హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నాకైతే చిన్నప్పటి నుండి చెట్లు అంటే చాలా ఇష్టం. ఎన్ని చెట్లు పెట్టినా ఇంటి చుట్టూ ఇంకా చెట్లు పెట్టాలనిపిస్తూనే ఉంటుంది. ఇగో ఇక్కడ ఏం చేస్తున్నా అంటే నేను మిరపగింజలు అయితే ఉంటాయి కదా, మిరపగింజలు అయితే పోస్తున్నా. అవి ఒక 2 వారాలలో అయితే చిన్న చిన్న మొక్కలు అయితే వస్తాయి. అవి మనకు పెద్దగా అయిన తర్వాత కాయలు అయితే వస్తాయి అని చెప్పేసి నేను కన్నయ్య ఇద్దరం అయితే మిరపగింజలు అయితే పోస్తున్నాం. ఇగో ఇక్కడైతే డ్రాగన్ చెట్టు చూసిరా, ఇది కొంచెం డెవలప్మెంట్ అయితే అయితలేదు. దీన్ని కొంచెం ఎట్లా అనేది మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇగో మట్టి కూడా పెట్టేస్తున్నా. ఇక్కడైతే నీళ్ళు బాగా వస్తాయి. ఇగో ఇవన్నీ చెట్లే చూసిరా. అక్కడ ఒక చిన్న మిరప చెట్టు అయితే పెట్టినాం. అసలు అది ఒక్కటే మిరప చెట్టు ఎన్ని కాయలు కాసిందో చూడండి ఒకసారి మీరు. దగ్గరికి అయితే చూపిస్తున్నా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్.